అందరికీ నమస్కారం అండి. నేను మీ Rajyalakshmi. Welcome back to my channel. ఈరోజు రెసిపీ ఏమిటంటే ఎగ్ బుర్జీ గ్రేవీ కర్రీ అండి. దీన్ని అండా బుర్జీ కర్రీ అని కూడా అంటారు. ఈ ఎగ్ బుర్జీ గ్రేవీ కర్రీని మనము చాలా సింపుల్గా, తక్కువ టైంలో, చాలా టేస్టీగా కూడా తయారు చేసుకోవచ్చండి. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా, చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఈ కర్రీని. మా ఇంట్లో నేను ఈ ఎగ్ బుర్జీ గ్రేవీ కర్రీని ఏ విధంగా తయారు చేస్తానో ఈ వీడియోలో చూడండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీని ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా ఈ రెసిపీ కోసం మూడు మీడియం సైజు ఆనియన్స్ని పొడవు ముక్కలుగా కట్ చేశానండి. అలాగే ఒక నాలుగు టమాటాలను కూడా కట్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకున్నాను. కొంచెం కరివేపాకు తీసుకున్నాను. అలాగే ఒక మూడు గుడ్లను విస్కర్తో బాగా బీట్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని, కడాయి హీట్ అయిన తర్వాత టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసాక మనం ముందుగా బీట్ చేసి పెట్టుకున్న ఈ ఎగ్ మిశ్రమం ఉంది కదండి, ఆ మిశ్రమాన్ని ఇందులోకి వేసుకోవాలి. ఎగ్ మిశ్రమం వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ అలాగే ఉంచి ఆ తర్వాత అడుగంటకుండా దాన్ని కలుపుకోవాలండి. హడావిడిగా కలిపి చిన్న చిన్న పీసెస్లుగా చేయొద్దండి. స్లోగా అడుగంటకుండా ఎగ్ మిశ్రమాన్ని కొంచెం పెద్ద పెద్ద పీసెస్లుగా ఉండే విధంగా కట్ చేసుకుంటూ దీన్ని ఫ్రై చేసుకోవాలి. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ ఎగ్ మిశ్రమాన్ని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. చూసారుగా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా ఉండే విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా ఫ్రై చేసుకొని ఆ తర్వాత ఈ ఎగ్ మిశ్రమాన్ని మొత్తాన్ని వేరొక ప్లేట్లోనికి తీసుకుందాము. ఎగ్ని ఇలా పెద్ద ముక్కలుగా ఫ్రై చేయటం వల్ల కర్రీ చూడటానికి చాలా బాగుంటుంది. ఎగ్ బుర్జీ మొత్తాన్ని సపరేట్ చేసామండి. చూడండి ప్లేట్లో ఎంత చక్కగా ఉందో, కలర్ఫుల్గా. ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా చేసుకుంటే టేస్ట్ బాగా ఉంటుంది, చూడటానికి బాగుంటుంది. ఇప్పుడు అదే కడాయిలోకి మరలా కొంచెం ఆయిల్ వేసుకున్నానండి, ఒక టూ స్పూన్స్ వరకు. ఆయిల్ హీట్ అయ్యాక ఒక మూడు లవంగాలు, మూడు యాలకులు, దాల్చిన చెక్కను కూడా వేసుకోవాలి. ఆ తర్వాత బిర్యానీ ఆకును కూడా వేసుకున్నానండి. ఈ మసాలా దినుసులు ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్నాం కదా ఆనియన్స్ని ఇందులోకి వేసుకోవాలి. నేను ఆనియన్స్ని పొడవుగా కట్ చేసుకున్నాను, మీకు కావాలంటే చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. ఆనియన్స్ని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఒక రెమ్మ కరివేపాకును తీసుకొని ఇందులోకి వేసుకోవాలి. కరివేపాకు ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి ఉంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత రుచికి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి.
ఉప్పు కారాలన్నీ కర్రీకి పెట్టిన తర్వాత మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న టమాటా ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. టమాటా వేసాక ఒకసారి బాగా కలుపుకోవాలి. టమాటాలో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి టమాటా స్మూత్గా ఉడికే వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటా బాగా స్మూత్గా ఉడికిపోయింది. ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ వేసుకున్నానండి నేను. గ్రేవీకి తగ్గట్టు వాటర్ వేసుకొని బాగా మరిగించుకోవాలి. ఇలా ఒక మరుగు వచ్చిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి ఉంచుకున్న ఎగ్ బుర్జీ ఉంది కదండి, ఎగ్ బుర్జీని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఎగ్ బుర్జీని వేసాక ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూను ధనియాల పొడిని, ఒక స్పూను గరం మసాలా పొడిని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కసూరి మేతిని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. కసూరి మేతి వేసిన తర్వాత ఒకసారి కూరని బాగా కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ ఉడికిస్తే మనం వేసిన మసాలాలని కూరకి బాగా పట్టేస్తాయి. అంతేనండి, కూర చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ కర్రీని వేరొక బౌల్లోనికి సర్వ్ చేసుకుందాము. చూసారుగా ఎంత సింపుల్గా కర్రీ రెడీ అయిపోయిందో. ఫస్ట్ టైం కర్రీ వండే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ ఎగ్ బుర్జీ గ్రేవీ కర్రీని మనం రైస్లోకైనా లేక చపాతీలోకైనా లేదా రోటీలోకైనా తీసుకోవచ్చు. రైస్కైనా చపాతీకైనా రోటీకైనా మంచి కాంబినేషన్ రెసిపీ అండి ఇది. ఈ రెసిపీని మీరు కూడా మేము చేసిన పద్ధతిలో తయారు చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియోని కొత్తగా చూసే వాళ్ళైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో ఇంకా కొంచెం ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మరొక మంచి రెసిపీతో కలుద్దాం. Thanks for watching my video.